శరీరాన్ని మనస్సును ఏకతాటిపై నిలిపే జీవ భౌతిక క్రియా సాధన యోగా. నిత్యం క్రమశిక్షణతో అభ్యసిస్తే దేహం కొత్త శక్తి పుంజుకోవడం ఖాయం. కండరాలు, ఎముకల సామర్థ్యాన్ని పెంచుతున్న యోగా రోజురోజుకు కొత్త పుంతలు తొక్కుతోంది. కాలానుగుణంగా మార్పులు చెందుతూ నవతరాన్ని ఆకర్షిస్తోంది. ఖండాలు దాటి వచ్చి భాగ్యనగర వాసుల్ని ఆకర్షిస్తున్న ఏరియల్ యోగాపై ప్రత్యేక కథనం.
ఆధునిక ప్రపంచం రాకెట్ వేగంతో మారుతుంటే మనిషి జీవనశైలిపై అదే స్థాయిలో ఒత్తిడి పెరుగుతోంది. ఉరుకుల పరుగుల నగర జీవనంలో ఈ ఒత్తిడి మరింత భారంగా మారింది. ఇలాంటి సమస్యలకు విరుగుడుగా ముందుకొచ్చింది యోగా. దేశంలో పూర్వకాలం నుంచి ఉన్న రెండేళ్లుగా యోగా పట్ల ప్రజల్లో అవగాహన బాగా పెరిగింది. సనాతన కఠిన పద్ధతులకు భిన్నంగా తక్కువ సమయంలో ఎక్కువ ఫలితం అందించే ఆసనాలకు ఆదరణ పెరిగింది. అలా పాశ్చాత్య వ్యాయామం కలయికతో కొత్తగా వచ్చిందే ఏరియల్ యోగా. సంప్రదాయ పద్ధతులకు భిన్నంగా గాలిలో తేలుతూ సిల్క్ వస్త్రంపై ఊయల ఊగుతూ చేసే ఆసనాలు ఇప్పుడు కొత్త అనుభూతిని అందిస్తున్నాయి. హైదరాబాద్ సైనిక్పురిలో అనహట యోగా జోన్ నగరవాసులను విపరీతంగా ఆకర్షిస్తోంది. ఆరేళ్లుగా యోగాలో వస్తున్న కొత్త మార్పులను నిశితంగా గమనిస్తున్న ప్రతిభా అగర్వాల్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త ప్రక్రియలను పరిచయం చేస్తున్నారు. ఇక ప్రజల ఆసక్తి మేరకు ఇప్పటికే Iyengar style, chair yoga, rope yoga, acro yoga విధానాలు ప్రతిభా అగర్వాల్ పరిచయం చేశారు. ఇక కొత్తగా వచ్చిన ఊయల యోగాపై అంతర్జాలంలో తెలుసుకుని మెళకువలు నేర్చుకున్నారు. నగరంలో తరగతులు ప్రారంభించారు.
I had seen aerial yoga on videos on YouTube online, and since then I was trying to learn aerial yoga so that we could bring it to Hyderabad and teach my students. Because there are different forms of yoga which different people can do. So when we get more and more forms of yoga, more and more people can practice yoga. So that is how I got that interest to learn aerial yoga. And after a long search, I could get this teacher who was from London, because it was very difficult to get these hammocks, the instruments for the aerial yoga. The response has been amazing. So they're really enjoying and they're really loving it.
యోగాసనాలను కొన్నేళ్లుగా చేస్తున్న నగర యువత ఏరియల్ యోగాతో కొత్త అనుభూతి పొందుతున్నారు. దీనివల్ల కొన్ని శారీరక ఇబ్బందులు కూడా తగ్గుతున్నాయని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి యోగా ప్రాక్టీస్ చేస్తున్నాను. అయితే దీంట్లో నాకు నార్మల్ యోగాకి ఈ యోగాకి డిఫరెన్స్ అంటే ఇది ఎక్కువ వర్కౌట్ ఇంకా చాలా ఎక్కువ అనిపించింది. నేను నార్మల్గా ఇదే ఆసనాలు నేను మ్యాట్ మీద చేస్తే నాకు ఇంత కార్డియో అయ్యేది కాదు, ఇంత స్ట్రెంగ్త్ అవసరం ఉండేది కాదేమో. ఒక మంచి ఫీలింగ్ కూడా ఉంది. ఇది చేసే వరకు ఎవరు చెప్పలేరు దీంట్లో ఎంత బాగుంది ఇది అని. మనం చేసే మన స్ట్రెంగ్త్ ఏంటిది దీని అని కనిపిస్తుంది దీంట్లో.
సో స్టార్ట్ చేసిన I mean normal యోగాకి యోగాకి డిఫరెన్స్ ఏంటంటే, నార్మల్ యోగాలో మీరు కొన్ని బ్యాక్ బెండ్స్ కానీ అది చేయడం చాలా ఇబ్బంది పడతారు. కానీ ఇందులో ఏంటంటే కొంత సపోర్ట్ మీకు ఈ సిల్క్ హ్యామక్ నుంచి వస్తుంది. సో it చాలా ఈజీగా చేయగలుగుతారు. అండ్ మీకు తెలియకుండానే మీ బాడీ స్ట్రెంగ్త్ కూడా పెరుగుతుంది. ఎందుకంటే చాలా వరకు మీరు చేసే పోస్చర్స్లో మీరు ఆర్మ్స్ కానీ మీ ఇది కోర్ కానీ ఎక్కువ వాడడం స్టార్ట్ చేస్తారు.
వారాంతాల్లో నిర్వహిస్తున్న ఈ యోగాను రోజువారీ స్థాయికి తీసుకెళ్లాలని నిర్వాహకులు ప్రయత్నిస్తున్నారు. నగరవాసుల అభిరుచి మేరకు పలుచోట్ల కేంద్రాలు తెరిచేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.
నూరు పువ్వులు వికసించని, వెయ్యి ఆలోచనలు సంఘర్షించని అన్నట్లుగా ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తున్న సనాతన యోగా అమెరికా, లండన్లలో కొత్త సొబకులు అద్దుకొని మాతృదేశంలోకి పునఃప్రవేశం చేసింది. గురుత్వాకర్షణ శక్తికి భిన్నంగా ఊయల ఆధారంగా చేస్తున్న ఆసన విన్యాసాలు హైదరాబాద్ యువతి యువకుల్ని ఇప్పుడు విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. కెమెరామెన్ రమేష్తో రఘునాథ్, ETV న్యూస్, హైదరాబాద్.